నమస్తే, వి నైన్ లైవ్ టీవీకి స్వాగతం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కాబడి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తూ ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని స్థానిక రెవెన్యూ డివిజనల్ అధికారి, రిటర్నింగ్ అధికారి జి కేశవర్ధన్ రెడ్డి యువతకు పిలుపునిచ్చారు.
బుధవారం స్థానిక అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జీఎంసీ బాలయోగి స్టేడియం నందు భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు క్రమబద్ధమైన ఓటర్ల విద్య ఎన్నికల భాగస్వామ్యం పేరిట నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఓటు విలువైనదనే అంశంపై అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించి అనంతరం ఓటు యొక్క ఆవశ్యకత నినాదాలతో రూపొందించిన పతంగుల పండగలో పాల్గొని పతంగులను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీతిగా, నిజాయితీగా, ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా ఏ విధమైన భయాందోళనకు ఆస్కారం లేకుండా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. ఓటర్లకు అవగాహన కార్యకలాపాలు, నైతిక ఓటింగ్ గురించి, ఓటర్లకు హోమ్ ఓటింగ్ సౌకర్యాల గురించి అవగాహన పెంపొందించడం జరుగుతుందన్నారు. బహిరంగంగా జనసంచారం ఉన్న ప్రాంతాలలో ఓటరు అవగాహన సందేశాలు మరియు సృజనాత్మకతలను ప్రదర్శించడం ద్వారా అవుట్డోర్ మీడియా ప్రచారాన్ని అమలు చేయడం జరుగుతుందన్నారు. మొదటిసారి ఓటర్లు, థర్డ్ జెండర్ సర్వీస్ ఓటర్లు, సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు home voting, postal ballot voting పై అవగాహన పెంపొందించడం జరుగుతుందన్నారు. ప్రతి ఓటు క్రియాశీల భాగస్వామ్యంతో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తుందన్నారు. ఈ పోటీ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క ఓటు ప్రాముఖ్యతను సంతరించుకుంటుందని దిశగా స్వీప్ కార్యక్రమం రూపొందించబడిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్వశిక్ష అభియాన్ ఏపీడీ మధుసూదన్, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పథక సంచాలకులు వి శివశంకర్ ప్రసాద్, ఆర్జీఓ కార్యాలయం సిబ్బంది ఆదిత్య, విద్యానిధి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అటువంటి ఓటుని నీతిగా, నిజాయితీగా, ధైర్యంగా వేస్తూ మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటి కృషిలో భాగంగా జరుగుతున్నటువంటి ఓటర్ల చైతన్యం అవేర్నెస్ ప్రోగ్రామానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఆర్డీఓ గారికి స్వాగతం పలుకుతూ, మరి ఈ రోజున ఈ కృషిలో భాగంగా స్వీప్ లో ప్రచారోద్యమంలో భాగంగా ఓటు యొక్క విలువను తెలియజేస్తూ మరి విద్యార్థుల చేత ఒక చక్కటి ర్యాలీ జరుగుతుంది. దాని తర్వాత పతంగుల పండుగ మరి గౌరవ ఆర్డీఓ గారు ఆవిష్కరణ చేసి దీన్ని చైతన్యం చేస్తున్నందుకు, ఆయన ఇచ్చేసినందుకు, మా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir. మరి ఇప్పుడు ఈ జెండా తోటి ఈ ర్యాలీ సార్ ప్రారంభిస్తారు.
అందరినీ కవర్ చేయి, లాస్ట్ వరకు కవర్ చేయి.
My vote. My vote.